నమస్కారం జయరామకృష్ణరాజు గారు.
నమస్తే అండి.
అంటే కేంద్రం బీజేపీ రాష్ట్రానికి నిధుల విషయంలో చాలా ఎక్కువగా కేటాయించిందని, అట్లాగే మీ జిల్లాకు కూడా ఇక్కడ మంత్రి గారు చాలా తీసుకొచ్చారని చెప్తున్నారు కేంద్రం అంటే బీజేపీ, దీని గురించి ఏమంటారు?
వాళ్ళు బీజేపీలో 2014-19లో కూటమిలో అలయన్స్ ఉన్నా వీళ్ళు అవసరం లేకుండా అత్యధిక స్థానంలో ఉన్న కారణంగా చంద్రబాబు నాయుడు ఆ రోజు అమరావతికి అడిగితే నీకు లిమిట్స్ సరిపోయినాయమ్మా, అమరావతి ప్రాంతాన్ని డెవలప్మెంట్కి ఇచ్చేసాం, చేయవలసింది ఏమీ లేదు అని అక్కడితో ఆపేశారండి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకి అవసరం అనుకున్నారో ఏంటో తెలీదు. ఎందుకంటే సూపర్ 6లో కూడా వాళ్ళు భాగస్వాములే అండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు లేకపోతే అధికారంలో తెలుగు రాష్ట్ర ఎంపీలు లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ మనుగడ కష్టం అనుకున్నారో ఏంటో తెలియదు. మరి సమర్థులైన బీజేపీ నాయకులు ఇదివరకు వాజ్పేయి, అద్వానీ గారు ఆశయాలు ఇవాళ బీజేపీలో ఉన్నాయని అనుకోవట్లేదండి. ఎందుకంటే వాళ్ళ అధికారం గురించి తిట్టినా కొట్టినా నువ్వే తిడతావు. నువ్వు అమరావతి తెలుగుదేశం కేటర్కి సంబంధించిన భూములు ఇచ్చుకున్నావు అన్నారు, అక్కడ పోలవరం ఏమో నీకు ఏటీఎం పోలవరం అన్నారు. మరి ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలుసు 2024లో కూటమి కట్టకపోతే మనకు అధికారం రాదు, ఏదైనా మనకు రాజ్యాధికారం కావాలి, మంచి చేద్దామని వంకెట్టుకుని రాజ్యాధికారం తీసుకుని ఎవరైతే మంచి వ్యక్తులు కాదనో 2019లో మీరు ప్రచారం చేశారు, ఎవరైతే రాష్ట్రాన్ని 2019 నుంచి 24 దాకా ఆర్థికంగా బాగుందని మీ సెంట్రల్ గవర్నమెంట్స్ గైడ్లైన్స్ కానీ ఆశీస్సులు కానీ సర్వేలు కానీ స్టేటు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఇచ్చి ఏటీఎంలో వాడుకున్న పోలవరానికి ఏమో చంద్రబాబు నాయుడు, అమరావతిని మోసం చేస్తాను చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, మోడీ గారు తిట్టారు. మోడీ గారి ఆశయాలు దేశాన్ని అగ్రగామి ఇతర దేశాల కన్నా బాగా చేయాలని ఆయనకు ఆశయాలు ఉండొచ్చు, కానీ ఓ నాణ్యానికి ఒకవైపు అంతా మంచిగా జరుగుతుంది, నాణ్యానికి రెండో వైపు. నేను మోడీ గారిని నా స్థాయి కాకపోయినా నాకంటే ఇష్టం ఛాయ్ వాలా ప్రధానమంత్రి గారు అంటారు అందరూ.
ప్రధాన
ఎందుకంటే మీరు ఛాయ్ స్థాయి నుంచి ఇవాళ ప్రధానమంత్రి దేశాన్ని శాసించే స్థాయికి వెళ్ళారు. ఒకవైపు ఆర్థికంగా ఎదరికెళ్ళాలని ఒక ఆలోచన మంచిదే ఉంది, ఇతర దేశాల కన్నా మన దేశం బాగుండాలని, ఇతర దేశాల్లో దేశానికి మంచి పేరు వచ్చడానికి ఇది ఆప్షన్ వన్ సైడ్ అంతా బెటర్. ఇది అంతా నాణ్యానికి బొమ్మ అంతా ఒకవైపు, ఒకవైపు బోకు అంటాం కదండి, బొమ్మ బొరుసు అంటాం. మీరు ఏం చేస్తున్నారు? ఇంకోవైపు దేశంలో ఉన్న కరప్షన్ అరికట్టగలిగారా? దేశంలో ఉన్న కులాల మతాల మీద ఉన్న కుంపటి రాజేయటానికి ముస్లింలు కానీ మైనార్టీలు కానీ క్రిస్టియన్స్ కానీ వాళ్ళకున్న హక్కుల్ని మన కాలరాయటే కుదరదండి. మీకు అనుకూలంగా ఉన్నవారు అనుకోండి, మీకు అనుకూలంగా ఉన్న స్టేట్కి ఉంటే వనరులు ఎక్కువ ఇవ్వటం, మీకు అనుకూలంగా లేకపోతే స్టేట్కి వనరులు తక్కువ ఇవ్వటం.
వనరులు కూడా
తెలంగాణ ఉందండి, వాళ్ళకి అనుకూలంగా కాదు. కాకపోతే ఇతను రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు కాబట్టి కొంచెం బెటర్గా రిలీజ్ అవుతాయి ట్రీట్మెంట్.
ట్రీట్ చేస్తారు.
లేదు, వివక్ష అనేది ఉండకూడదు. మనం జై శ్రీరామ్ భారత్ మాతాకి జై అన్నాం. ఎందుకంటే మనం భారత్ మాతాకి జై అంటే సైనికులు దేశం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్నారు. మొన్న యుద్ధాల్లో పాపం సైనికులు సెలవులకు వచ్చి వాళ్ళ పిల్లలు ఫ్యామిలీలు అతను ట్రైన్ ఎక్కించంటే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. పిల్లల్ని తల్లిని వదిలి సావుకి అతను ఎదరికి వెళ్తున్నాడు, ప్రయాణం చేస్తున్నాడు. యుద్ధంకి వెళ్తే చచ్చిపోయినట్టు రావచ్చు, అతను సావుకు ప్రయాణం చేస్తున్నారు. దేశం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి దేశాన్ని స్వతంత్రం తెచ్చారు. కానీ మన రాజకీయ నాయకుడి నుంచి స్వతంత్రం రాలేదు ఇంకా. మన రాజకీయ నాయకుడు ఏంటంటే సోషల్ సర్వీసింగ్గా మనం పెట్టుకున్నాం, కానీ ఇది పెత్తందారీ వ్యవస్థ అయిపోయింది. మనకి అధికారం ఉన్నప్పుడు నాకు నచ్చిన వాడికే నా అధికారం నా చేతిలో ఉంది, నాకు నచ్చిన వాడు మంచి చెడ్డ అయినా ఆడు శిక్షించాలి, అది మంచివాడితే చేయాలి, చెడ్డవాడు కాదు. మన నచ్చకపోతే చేయకపోవడం అది కరెక్ట్ కాదు. దేశంలో కూడా ఆర్థిక వ్యవస్థ కూడా అన్ని రాష్ట్రాలకు సమానంగా ఇవ్వాలి,
సమానంగా ఇవ్వాలంటారు.
మన విధానం అది. మీరు వయసులో పెద్ద అయినా, చంద్రబాబు నాయుడు పెద్ద అయినా, మీరు దేశానికి సంస్కరణలు తీసుకురావాలి, ఇంకా మంచి సంస్కరణలు. మీరు మనం ఏం చేయగలుగుతున్నాం, గవర్నమెంట్ సంస్థలు నిర్వీర్యం చేస్తున్నాం, మనం ప్రైవేటు పరం చేస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్కి ఎంప్లాయీస్ మెయిన్. ఎంప్లాయీస్లో మార్పు రావాలంటే ముందు రాజకీయ నాయకుడు మనం కరప్షన్ చేయటం మానేయాలి. ఎంప్లాయీస్ మనం ఓటు బ్యాంక్గా మనం ఎంప్లాయీస్ని వాడుకుంటున్నాం. ఎంప్లాయీస్ని శిక్షించాలి, తప్పు చేసిన ఎంప్లాయీని, తప్పు చేసిన రాజకీయ నాయకుడు శిక్షించాలి. ఇంతవరకు అయిపోయింది, గతం వదిలేద్దాం. మీరైనా మేమైనా ఒకరినొకరు విమర్శించుకుంటూ వద్దు. దేశం మీ చేతిలో ఉంది. మీరేంటంటే కరప్షన్ అరికట్టాలి. మనం ఇంటర్నేషనల్గా దేశంలో ఎలక్షన్ జరిగితే తెలంగాణ నుంచి కానీ, ఆంధ్ర నుంచి కానీ, ఇటు కర్ణాటక నుంచి కానీ ఫండ్స్ వెళ్తాయి సెంట్రల్ గవర్నమెంట్ కానీ. అంటే ఇప్పుడున్న బీజేపీ గవర్నమెంట్ ఉన్న క్యాబినెట్ కానీ వాళ్ళు కరప్షన్ చేయడానికి ఒప్పుకోరండి, కరప్షన్ చేయరండి. కానీ వాళ్ళకి ఎలక్షన్లో డబ్బు రావడానికి వాళ్ళకి అనుకూలమైన రాష్ట్రాలు ఫండ్ ఇవ్వాలండి. ఈ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఇది ఈ ఫండ్ వందల కోట్లు ఎక్కడి నుంచి వస్తుంది? వేల కోట్లు. మీకు ఒక రాష్ట్రానికి సపోజ్ ఒక ఎలక్షన్కు 500 కోట్లు అతను పంపించాడు అనుకోండి, 500 కోట్లు కరప్షన్ చేసిన డబ్బు మీకు పంపుతాడు. వీడు 500 కోట్లు ఇటు పంపితే ఇక్కడ వేల కోట్లు కరప్షన్ చేస్తాడు. మీరు వడ్డించడం మనోడే కదా. మనకున్న వ్యవస్థలో సిబిఐ కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కానీ ఇండియన్ గవర్నమెంట్లో పనిచేయట్లేదు. ఎందుకంటే అక్కడ బీజేపీయా కాంగ్రెసా గవర్నమెంట్ అనేది పక్కన పెట్టేద్దాం. ఏ గవర్నమెంట్ అనేది నేను మా క్వశ్చన్ చేయట్లేదు. ఉన్న గవర్నమెంట్లు ఈ వ్యవస్థలను వర్క్ చేయనివ్వట్లేదు. మన రాజకీయ నాయకుడు ఏంటంటే వ్యవస్థకి వర్క్ చేయాలి, ఫేస్ అండి అది. ఆ ఫేస్ దాన్ని మన నోటల్గా సపోర్ట్ ఉండాలండి. ఆ వ్యవస్థను వర్క్ చేయకుండా మన శోధనలో తీసుకుంటున్నాం, కరప్షన్ కంట్రోల్ చేయలేకపోతున్నాం.
సార్
కార్పొరేట్ సంస్థలు ఉన్నాయండి, దేశంలో వచ్చిన ఖనిజాలు, బలమైన ఖనిజాలని వాళ్ళు టెండర్ చేస్తారండి. ఆ టెండర్ వాళ్ళు ఏంటంటే మోనోగులు చేసి రాష్ట్రానికి దేశానికి వచ్చిన ఆదాయం వాళ్ళు కంట్రోల్ తీసుకుంటారు. దేశానికి వచ్చిన ఆదాయాలు మనం కవర్ చేయాలి. కార్పొరేట్ సంస్థలు కానీ ఆ పెద్ద సంస్థలు మనం కాదంటే సరిపోం, కానీ దేశాన్ని దోసేసి కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి. ఒక పార్టీ వస్తే ఒక సంస్థ దాని ఇన్వాల్వ్ అవుద్ది, ఒక పార్టీ వస్తే ఒక సంస్థ ఇన్వాల్వ్ అవుద్ది, అక్కడే దేశం ఆదాయం పోతుంది.
అదానీ అంబానీ గ్రూపులు
ఇప్పుడు ఆదాని అంబానీల పేర్లు మన ఊరికే కార్పొరేటర్లు కాబట్టి మనం చెప్పుకుందాం, వాళ్ళకి అనుకూలంగా టెండర్లు నడుస్తాయి. ఏదో బీజేపీ వచ్చిందనుకోండి, ఆదాని ఒకసారి మన పేరు చెప్పకూడదు తప్పది. ఒక సంస్థ బీజేపీ వస్తే ఒక సంస్థ అతను బీజేపీ ఆ పార్టీని పోషిస్తుంది, ఆ పార్టీకి వాళ్ళు ఇన్వాల్వ్గా ఉంటారు. ఎక్కడైతే పెద్ద పెద్ద సంస్థలు ఇప్పుడు మనకి సపోజ్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సపోజ్ చేస్తారనుకోండి, దాని వాల్యూ సుమారు 1,50,000 కోట్లు, దాన్ని ఒక 20,000 కోట్లు 30,000 కోట్లు చేసేస్తారు. కానీ ఆ 30,000 కోట్లు బయట అమౌంట్ మిగిలిన కాంట్రాక్టర్లకి మిగిలిన వ్యవస్థలకి అవ్వదు. ఒకవేళ సపోజ్ ఎవడన్నా వచ్చాడు అనుకోండి, ఈ గవర్నమెంట్కి అనుకూల సంస్థ ఆయన రానివ్వకుండా చేస్తుందండి, అక్కడే 1,00,000 కోట్లు ఆవిరైపోతుంది.
కానీ
ఓన్లీ ఒక విశాఖ ప్లాంట్లే ఎప్పుడైనా భవిష్యత్తులో చేయరంటున్నారు, చేయడం వస్తే ఇక్కడే ఒక 1,00,000 కోట్లు ఆవిరి అవుతుంది. అలాగా గవర్నమెంట్ వ్యవస్థలని ప్రైవేటు పరం చేయడం వల్ల లక్షల కోట్ల ఆదాయం పోతున్నాయి. మనం ఆ సంస్థ నిలబెట్టగలిగితే నీ పరిపాలన గొప్ప. ఆ సంస్థ చేయలేకపోతుంది, ప్రైవేటీకరణ చేసేసాం అనుకోండి, మన గొప్ప ఏముంది?
okay
అక్కడ ఎంప్లాయీస్ మీద శిక్ష తీసుకోవడం లేదు, ఇంకొక ఈ ఎంప్లాయ్మెంట్ని వేరే రిక్రూట్మెంట్ చేయడం, ఎంప్లాయ్మెంట్ తగ్గించాలి, అక్కడ డెవలప్ చేయవలసిన బాధ్యత మన ప్రభుత్వాలది.
okay, thank you sir, thank you very much.
Vamsi గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి, thank you sir.